ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, మంత్రులపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు జమ్మికుంటలోని గాంధీ చౌరస్తాలో కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు వెనక్కి తీసుకొని సీఎంకి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు రాష్ట్రంలో పరిపాలన చేసి ప్రతి ఎమ్మెల్యే, మంత్రుల ఫోన్లు ట్రాపింగ్ చేసిన నీచ నికృష్టమైన ప్రభుత్వం మీది. ప్రజా ప్రభుత్వంపై ఎప్పుడు బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలని రాష్ట్ర మంత్రులు ఓబీసీ సమావేశాలకు ఢిల్లీకి వెళ్లిన సందర్భాన్ని ఆసరాగా చేసుకుని మాట్లాడడం సరికాదని అన్నారు. లేని ఎడల హుజూరాబాద్ నియోజకవర్గంలో అడుగడుగునా నిన్ను అడ్డుకొని నియోజకవర్గంలో తిరగనీయమని హెచ్చరించారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో కౌశిక్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో దేశిని కోటి మండల పట్టణ అధ్యక్షులు Parashuram, Sunkari Ramesh, market vice chairman Satish Reddy, మహిళా నాయకురాలు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అలాగే తనిపైన కేసు నమోదు చేయాలని ఇలా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో సిఐ గారికి పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ కౌశిక్ రెడ్డి పేరు చెప్తేనే గలీజ్ అనే పరిస్థితి తీసుకొస్తున్నాడు. తను చేసిన వ్యాఖ్యలు ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణ, కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని, రాష్ట్ర మంత్రులను బదనాం చేసే కార్యక్రమం పూనుకున్నాడు. మరి మేము మా హుజురాబాద్ నియోజకవర్గం అని బయట ఎక్కడైనా చెప్పుకుంటేనే ఇజ్జత్ పోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి కౌశిక్ రెడ్డి గారు, మీరు గౌరవ ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు, మీరు మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాగే అనుచిత వ్యాఖ్యలు చేస్తే కౌశిక్ రెడ్డిని మా హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వము, రాళ్లతో కొడతామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.